Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 30వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా ఎక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చండి నిన్నటితో పోలిస్తే కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఇక లాస్ట్ ఇయర్ అయితే చాలా తక్కువగా వస్తూ ఉన్నిందండి. అండ్ ఈ ఇయర్ వచ్చేసి రోజు రోజుకి చాలా వరకు పెరిగిపోతుంది. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 1,18,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,18,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇంకా ఆక్షన్ స్టార్ట్ అవ్వలేదండి. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.